కొత్తగా ఎంపికైన కానిస్టేబుళ్లతో కూటమి సర్కార్ నయా ప్లాన్ కు అడుగులు వేస్తోంది. ఆధునిక పోలీసింగ్ దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తోంది. కొత్త కొత్త పద్ధతుల్లో నేరాలు చేస్తున్న వారి ఆగడాలు కట్టించేందుకు హోంశాఖ కసరత్తు మొదలుపెట్టింది. కానిస్టేబుళ్లను డేటా అనలిస్టులుగా మార్చి నూతన విధానానికి శ్రీకారం చుట్టబోతోంది. ఇటీవల ఎంపికైన ఆరు వేల ఇరవై నాలుగు మందిలో నాలుగు వేల యాభై ఒక్క మంది ఉన్నత విద్యావంతులు ఉండడంతో వారిని సైబర్ కమాండోలుగా తీర్చిదిద్దాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక దీంతో లాఠీ పక్కన పెట్టి ల్యాప్టాప్ ముందు కూర్చోబెడుతున్నందుకు ప్రయత్నాలు చేస్తోంది. త్వరలో ప్రారంభం కానున్న శిక్షణలో సైబర్ టెక్నిక్స్ నేర్పించాలని భావిస్తోంది. సైబర్ నిపుణులతో పాటు ఫోరెన్సిక్ ఇన్వెస్టిగేషన్, ఆర్థిక మోసాలు, మహిళలపై అఘాయిత్యాల నివారణకు ప్రత్యేక తరగతులు నిర్వహించనున్నారు. ఇక ఆధునిక పోలీసింగ్ దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి మరింత సమాచారం అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి.
ప్రతిభ ఏదైతే ప్రతిభ ఏదైతే ఈ పోలీసింగ్ వ్యవస్థ ఉందో, పోలీసింగ్ వ్యవస్థలో మాత్రం పూర్తిగా సాంకేతిక పరిజ్ఞానంతో మరింతగా కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా సాంకేతికత సాధించడమే కాకుండా ఉన్నటువంటి కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సైబర్కి సంబంధించి కమాండర్లుగా తీర్చిదిద్దే దిశగా ఏపీ సర్కార్ అయితే వడివడిగా అడుగులు వేస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యన జరిగినటువంటి ఏదైతే కానిస్టేబుల్ సెలక్షన్స్కి సంబంధించిన వాటిల్లో మొత్తం ఆరు వేల ఇరవై నాలుగు మంది దానికి ఎంపిక కాగా దాంట్లో ఆ ఆరు వేల ఇరవై నాలుగు మందిలో నాలుగు వేల యాభై ఒక్క మంది వచ్చేసి ఉన్నత విద్యావంతులయ్యారు. ప్రధానంగా కూడా వాళ్ళందరూ కూడా బీటెక్, అదేవిధంగా కూడా M B A, P G, any post graduation చేసినటువంటి విద్యార్థులు ఈ ఏదైతే కానిస్టేబుల్ సెలక్షన్స్ ఉన్నాయో వాటికి వెళ్ళటం, వాటిలో వాళ్ళు సెలెక్ట్ అయినటువంటి నేపథ్యంలో ఈ విధంగా పోలీసింగ్ వ్యవస్థను కూడా ఒక సరికొత్త విధానాన్ని అవలంబించాలని చెప్పి ఏపీ సర్కార్ అయితే, హోంశాఖ అయితే ఒక నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే ఎవరైతే కానిస్టేబుల్స్గా ఎంపికైనటువంటి వ్యక్తులు ఉన్నారో అదేవిధంగా కూడా వాళ్ళ సాంకేతికత ఆధారంగా కూడా వాళ్ళు మరింతగా తీర్చిదిద్దే దిశగా ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకున్నట్లుగా ఒకటి కనిపిస్తుంది. అంటే ప్రజెంట్ నేరాలైతే మాత్రం చాలా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఆధారంగా చేసుకునే నేరాలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితులు, ఇప్పుడు చేస్తున్నటువంటి మోసాలు కూడా సాంకేతికని టెక్నికల్గా జరుగుతున్నటువంటి నేపథ్యంలో వాటిని అన్నింటినీ ఇన్వెస్టిగేట్ చేయడానికి ఉన్నత సాంకేతిక పరిజ్ఞానం అవసరం అవుతుంది. ఆ ఉన్నత సాంకేతిక పరిజ్ఞానం అనేది గ్రౌండ్ లెవెల్లో అంటే కానిస్టేబుల్ దగ్గర నుంచి కనుక ఉన్నత సాంకేతిక పరిజ్ఞానం మీద ఒక అవగాహన ఉన్నట్లయితే మాత్రం వాళ్ళకి సైబర్ ఇన్వెస్టిగేషన్ తెలిస్తే మాత్రం కంపల్సరీగా కూడా మరింతగా ఇక్కడ నేరాలు జరగకుండా అడ్డుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా కూడా ఇక్కడ ఇన్వెస్టిగేషన్కి సంబంధించి అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఒక నేరం జరిగినటువంటి సందర్భంలో జరిగేటువంటి ప్రాసెస్ ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి మాత్రం పూర్తిగా కూడా వీళ్ళకి సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించే దిశగా కూడా అడుగులు వేస్తున్నారు. అదేవిధంగా ప్రతి కానిస్టేబుల్స్కి సంబంధించి ఏదే ఇప్పుడు ఎంపికైనటువంటి కానిస్టేబుల్స్ వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే క్వాలిఫికేషన్స్ ఉన్నాయో దాని ఆధారంగా వాళ్ళందరికీ కూడా ల్యాప్టాప్లు ఇస్తారు. ల్యాప్టాప్లు ఇవ్వటమే కాకుండా అక్కడ ఉన్నటువంటి ఏదైతే సాఫ్ట్వేర్కి సంబంధించిన అంశాల్లోనూ అదేవిధంగా సాఫ్ట్వేర్ టెక్నాలజీ కూడా వాళ్ళకి అంది అందించే పరిస్థితి ఉంటుంది. అలాగే వాళ్ళని మరింతగా కూడా వాళ్ళలో ఉన్న నైపుణ్యాలను వెలికి తీసి అక్కడ ప్రధానంగా ఉపయోగించుకునే ఆధారంగా చేస్తూ ఉంటుంది. ఇన్వెస్టిగేషన్కి సంబంధించి క్రైమ్స్ కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి క్రైమ్స్ సైబర్ నేరాలు ఎక్కువగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ సైబర్ నేరాలను అరికట్టాలంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి కానిస్టేబుల్కి కూడా మంచి అవగాహన ఉన్నట్టయితే మాత్రం ఇట్టే పసిగట్టేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని దిశగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. ఇప్పుడు కొత్తగా సెలెక్ట్ అయినటువంటి కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో ఈ కానిస్టేబుల్స్ అందరికీ కూడా ఉన్నత సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించడంతో పాటు దాంట్లో పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకి శిక్షణ అయితే అందిస్తున్నటువంటి అందిస్తామని తెలియజేస్తున్నారు. రేపు మామూలుగా అయితే మాత్రం దేహదారుఢ్య పరీక్షతో పాటుగా కూడా కొంత మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి టెస్టుల ద్వారా ఎంపిక చేయడం జరుగుతుంది. ఆ తర్వాత అయితే మాత్రం వాళ్ళ కేవలం కూడా కొంత డ్రిల్లు, పోలీసింగ్ గురించి, ఈ ఇన్వెస్టిగేషన్ గురించి మాత్రం కొంత క్లాసులు అయితే చెప్తారు. ఇప్పుడు అలా కాకుండా పూర్తిగా కూడా వాళ్ళకి ఉన్నత సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిస్తూ అదేవిధంగా కూడా వాళ్ళకి ఈ సాంకేతిక పరమైనటువంటి శిక్షణ ఇస్తున్నటువంటి నేపథ్యంలో వీళ్ళందరూ కూడా ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి ఏదైతే ఈ టీం ఉందో ఈ టీం మొత్తం కూడా దేశంలో మొట్టమొదటిసారి సైబర్ కమాండర్గా తయారయ్యేటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంటుంది. ప్రతిభ,
కార్యక్రమం అనేది జరుగుతుంది. రవికృష్ణ, ఎన్ని రోజుల పాటు ఈ శిక్షణ కార్యక్రమం అనేది జరగనుంది?
అంటే ప్రధానంగా కూడా ఇప్పుడైతే మాత్రం వెరిఫికేషన్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశారు. వెరిఫికేషన్ చేసిన తర్వాత ఎవరైతే ఈ దీనికి కానిస్టేబుల్ సెలక్షన్స్కి సంబంధించి ఈ సెలెక్ట్ అయినటువంటి ఈ వాళ్ళు ఉన్నారో, ఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రకారం వాళ్ళలో ఉన్నటువంటి మెరిట్స్, అదేవిధంగా కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఈ క్వాలిఫికేషన్స్ ఆధారంగా ఎక్కువ మంది కూడా దీంట్లో బీటెక్ చదివినటువంటి వాళ్ళుగా ఉన్నట్లుగా కూడా తెలిసినటువంటి నేపథ్యంలో వాళ్ళందరిది కూడా స్పెషల్గా లిస్ట్ అవుట్ చేశారు. వాళ్ళందరికీ సంబంధించి ఇది ఏదైతే సిఎస్కి సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటుగా కూడా ముఖ్యంగా కూడా ఐటీకి సంబంధించినటువంటి స్టూడెంట్స్, అలాగే ప్రధానంగా పీజీ చేసినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంతమందికి అన్ దరిదాపుగా కూడా టెస్టులు అక్కడ జరిగేటువంటి శిక్షణా తరగతుల్లో వాళ్ళని పాల్గొనేటట్టు చేస్తారు. చేసుకున్న తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి నాలెడ్జ్ ఆధారంగా కూడా వాళ్ళని గ్రూప్ గ్రూపుగా డివైడ్ చేస్తారు. గ్రూప్గా డివైడ్ చేసినటువంటి తర్వాత వాళ్ళకి తగిన విధంగా శిక్షణ అనేది ఇవ్వటం జరుగుతుంది. అంటే ప్రధానంగా కూడా మొదటి దశలో మాత్రం అందరికీ కలిపి ఈ ఉన్నత సాంకేతిక పరిజ్ఞానానికి ల్యాప్టాప్ను ఉపయోగించడం, అదేవిధంగా కూడా ఈ ఇన్వెస్టిగేషన్కి సంబంధించి సాంకేతికంగా ఎలా ఉపయోగించాలి అనేటువంటి అంశాల గురించి ఫస్ట్ అయితే మాత్రం మొట్టమొదటి స్టేజీలో వాళ్ళకి పూర్తి స్థాయిలో కూడా శిక్షణ ఇస్తారు. ఆ తర్వాత దాంట్లో మరింతగా కూడా ప్రతిభ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మాత్రం మరింతగా కూడా వాళ్ళకి శిక్షణ అందిస్తారు. ఆ శిక్షణ అందించేటువంటి పరిస్థితుల్లో మాత్రం నైపుణ్యం ఉన్నటువంటి ప్రొఫెసర్ని అయితే రంగంలో దించేటువంటి అవకాశం ఉందని మన హోంశాఖ అయితే తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి వాళ్ళకి ఆ శిక్షణ కాలంలో మాత్రం ప్రతిరోజు కనీసం మూడు గంటల పాటు ఈ సైబర్కి సంబంధించి, సైబర్ నేరాలకు సంబంధించి, అదేవిధంగా కూడా సాంకేతిక పరమైనటువంటి శిక్షణా కార్యక్రమాలు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందని తెలుస్తుంది. ప్రతిభ.
Right Ravikrishna.